హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి kitchen tour ని చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్లు ఒకరు kitchen tour చేయమని అడిగారనమాట, అందుకని kitchen tour చేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఇలా డోర్ పక్కనే kitchen ఉంటుందన్నమాట. ఫస్ట్ రూమే kitchen అనమాట. ఇక్కడ వచ్చేసి షింక్ షింక్ పక్కన స్టవ్ బండ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా స్పూన్స్ ఇంకా నైఫ్స్ ఈ విధంగా ఒక కప్లో పెట్టేసేసుకున్నాను. ఇంకా ఈ డిఐవై నేనే చేశాను అనమాట. ఎంటీగా పాడైపోయిన ప్యాన్ ఉంటే ఆ విధంగా డెకరేట్ చేసుకున్నాను. ఇంకా స్పూన్ కూడా విరిగిపోతే ఈ విధంగా పెయింట్ వేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక విండో ఉంటుంది. విండో విండో దగ్గరే ఈ విధంగా స్టవ్ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ పక్కన వచ్చేసి స్మాల్ ర్యాక్ మీషోలో తీసుకున్నాను. ఇంకా చిన్న చిన్న స్పైసెస్ బాటిల్స్ అన్నీ అందులో పెట్టుకున్నాను. ఇంకా ఒక ట్రే పెట్టేసి అందులో ఆయిల్, హనీ అవి పెట్టుకుంటాను. ఇంకా ఓవెన్ ఉంది అనమాట. ఎప్పుడైనా పిల్లలకి కేక్ కానీ ఎగ్ పఫ్ కానీ బిస్కెట్స్ కానీ చేయాలంటే యూజ్ చేస్తాను. దానిపైన దానిపైన వచ్చేసి ఈ విధంగా స్పైసెస్ బాక్సెస్ పెట్టుకుంటాను. ఒక దాని ఒకటి తాలింపు ఉంటు తాలింపు గింజలు ఉంటాయి, ఇంకో దాంట్లో స్పైసెస్ అన్నీ ఉంటాయి అన్నమాట. తర్వాత పచ్చళ్ళు పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత పై షెల్ఫ్లో అన్నీ ఇంకా రెగ్యులర్గా యూస్ అయ్యేవి పెట్టుకున్నాను అనమాట. ఇంకా సాల్ట్, ఇంకా కారము, ఇంకా అన్ని స్పైసెస్ మన కర్రీలోకి వేసుకోవడానికి అన్నీ ఉంటాయి కదా. ఇంకా టీ పొడి అన్నీ ఈ విధంగా ఇలా ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకున్నాను. మా ఇంట్లో పిల్లలు హనీ తాగుతారనమాట పొద్దున్న లేవగానే, అందుకని మా ఇంట్లో ఇన్ని హనీ బాటిల్స్ ఉన్నాయన్నమాట. వాటిని వేస్ట్ చేయకుండా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ దాని పక్కన ఈ విధంగా షెల్ఫ్ ఉంటుంది. ఈ షెల్ఫ్లో ఇంకా పైన పెద్ద పెద్ద గిన్నెలన్నీ పెట్టేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఆ పక్కన వచ్చేసి దాని కిందనే ఇంకా ప్లాస్టిక్ డబ్బాల్లో కొన్ని ఉంటాయి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇందులో వచ్చేసి ఇంకా మినపప్పు, సేమియా, ఉప్మా రవ్వ అవన్నీ పెట్టుకుంటాను అనమాట. కింద దాంట్లో వచ్చేసి ఇంకా ఏమన్నా పాస్తా ఇంకా అలాంటివి ఏమన్నా ఉంటే అందులో దాంట్లో పెట్టేసేసుకుంటాను. ఇంకా ట్రేస్ ఆ విధంగా పెట్టుకున్నాను. కారము ఇంకా పెద్ద పెద్ద డబ్బాలన్నీ ఈ విధంగా కింద పెట్టేసేసుకున్నాను అనమాట. ఇంట్లోనే పట్టిన కారం అనమాట, ఈ ఇయర్ ఇంట్లోనే పట్టుకున్నాము. ఇంకా ఈ ప్లాస్టిక్ డబ్బాల్లో కూడా అవసరమైన సరుకులు పోసుకుంటాను. తర్వాత గిన్నెలు పెట్టుకున్నాను. తర్వాత ప్లాస్టిక్ గిన్నెలు అవన్నీ పెట్టేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ ర్యాక్ ఈ ర్యాక్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఈ ర్యాక్లో పైన వచ్చేసి పిల్లలు స్నాక్స్ చేసిన తర్వాత డబ్బాలో వేసి పెడతాను. ఇంకా తర్వాత ఈ గ్లాసులు, కప్పులు, ప్లేట్లు అన్నిటిని ఇందులో పెట్టేసేసుకొని స్పూన్స్ ఈ విధంగా తగిలించుకుంటాను అనమాట. సిలిండర్ ఈ విధంగా పక్కన పెట్టుకొని వాటర్ కాగపెట్టి దానిపైన పెడతాను అనమాట. అంట్లు కడిగేసిన డబ్బా బట్ ఇది కూడా ఇక్కడ పెట్టేసేసుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్ పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్కి ఈ విధంగా ఒక ఒక బుక్ అంటించుకున్నాను, మ్యాగ్నెటిక్ బుక్. దీంట్లో ఏమైనా అవసరమైనప్పుడు రాస్తాను అనమాట. ఏమన్నా సరుకులు అయిపోగానే ఇందులో రాసుకుంటాను, ఏదైనా గుర్తు లేకపోతే రాసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఈ విధంగా రూమ్ ఉంటుంది. ఇంకా వాటర్ క్యాన్స్ ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా ఓవరాల్గా నా kitchen ఈ విధంగా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా పైన ఈ విధంగా ఏమీ లేవు, ఇంకా ఎంటీ బాక్సెస్ ఉంటే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మర్చిపోయాను. కింద స్టవ్ బండ కింద ఈ విధంగా గ్యాస్ సిలిండరు, ఇంకా మూడు డబ్బాలు ఉంటాయి, దాంట్లో రైస్, ఒక దాంట్లో ఇంకా కేక్ సంబంధించిన మెటీరియల్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని సరుకులు మిగిలినవి అందులో పెట్టుకుంటాను. ఇంకా కేక్ టిన్స్ అవన్నీ పెట్టేసేసుకుంటున్నాను అనమాట అందులో. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టమాటా బుట్ట, ఉల్లిగడ్డలు ఆ విధంగా పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా సోపులు, ఇంకా ఏమైనా సర్ఫ్ అవి కింద కింద పెట్టుకుంటాను అనమాట. ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. హైపో I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను.